కోటి రూపాయల జీతాన్ని వద్దనుకుని ఐఏఎస్ అయిన పృథ్వీ తేజ్, చిన్ననాటి కల అయినటువంటి కలెక్టర్ అవ్వాలనే కోరికను నెరవేర్చుకున్న పృథ్వీ తేజ్, ఆయన జాతీయ స్థాయిలో మొదటి ర్యాంక్ సాధించిన పృథ్వీ తేజ్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన తిరుమలరావు ఈయన యొక్క కొడుకు పృథ్వీ తేజ్. ఈయన యొక్క చదువు 1వ క్లాస్ నుంచి 6వ తరగతి వరకు సొంత గ్రామంలోనే గవర్నమెంట్ స్కూల్ చదువుకున్నాడు. తరువాత 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు గుడివాడకు వెళ్ళి అక్కడ ఒక హాస్టల్లో ఉండి చదువు పూర్తి చేసుకున్నాడు. తర్వాత ఐఐటిలో ఎంట్రన్స్ రాసి జాతీయ స్థాయిలో మొదటి ర్యాంక్ సాధించాడు. ఐఐటి ఎంట్రన్స్ తర్వాత ఆయన ముంబైకి వెళ్ళి ఐఐటి ఇంజనీరింగ్ పూర్తి చేసుకున్నాడు. తర్వాత సామ్సంగ్ కంపెనీలో ఆయన ఒక సంవత్సరం పాటు కోటి రూపాయల జీతానికి పనిచేశాడు. కానీ ఆయన పనిచేస్తున్నాడు, కానీ ఆ జీతము ఆ ఉద్యోగము ఆయనకు తృప్తి చెందలేదు. ఎందుకంటే ఆయన మనసులో చిన్ననాటి కల నేను ఐఏఎస్ అవ్వాలనే కోరిక బలంగా ఉంది. అందువల్ల తల్లి ప్రోత్సాహంతో 3 నెలలు మాత్రమే క్రాష్ కోర్సులో శిక్షణ పొంది మ్యాథ్స్ ఆప్షన్గా ఎంచుకొని రోజుకు 14 గంటలు చదువుకొని సీనియర్లు సలహా మేరకు పాత పేపర్లు మోడల్గా తీసుకుని చదివి ఆయన ఏకంగా ఐఏఎస్ అయ్యాడు.